ఆదరణ తగ్గుతున్న నాటక రంగానికి పూర్వ వైభవం తీసుకురావడమే ఆ యువకుడి జీవిత ఆశయం. పద్య నాటకంపై ఆసక్తితో చిన్నప్పటి నుంచి పద్య నాటకంలో సాధన చేస్తున్నారు. చదువులోనూ రాణిస్తూ సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించిన కళపై ఉన్న అభిరుచిని వదల్లేదు. మంచి జీతం వస్తున్నా రిలాక్స్ అవ్వకుండా వీకెండ్లో నాటకాలు వేస్తున్నారు. జాతీయ స్థాయిలోనూ ప్రదర్శనలతో సత్తా చాటుతూ పద్య నాటకమే శ్వాసగా సాగిపోతున్నారు సాయి శంకర్.
తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లీమతల్లికా సంభాసురం మల ఝంకార నినాద మేధురంబు. ఆహా ఆహా మేధుర మధుకర ఘన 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 శంకాపి కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరం. ఆహా ఆహా ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరం.
ఇటువైపు కంప్యూటర్ ముందేసుకుని బిజీగా పని, అటువైపు గుక్క తిప్పుకోకుండా పద్యం చెబుతున్న ఈ దృశ్యాలు చూశారా? రెండు వైపులా కనిపిస్తున్నది ఒక్కరే. ఈ యువకుడి పేరు పొన్నపల్లి సాయి శంకర్. విజయవాడకు చెందిన సాయి శంకర్కు నాటక రంగంపై అమితమైన ప్రేమ. ఆ ఆసక్తిని గుర్తించిన తల్లిదండ్రులు ప్రోత్సహించారు. తండ్రి పివిఎన్ కృష్ణ నాటకరంగంలో ఉత్తమ కళాకారుడిగా రాణిస్తుండటంతో ఆ స్థాయికి చేరుకోవాలని సాయి శంకర్ నిర్ణయించుకున్నారు. చిన్నప్పట్నుంచి తండ్రినే చూస్తూ పద్యనాటకంపై ప్రావీణ్యం సంపాదించారు. ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేస్తూనే రాష్ట్ర, జాతీయ స్థాయిలో నాటక ప్రదర్శనలు ఇచ్చి ప్రతిభ చాటుతున్నారు.
కౌరవ పాండవులు పెనగు కాలము సెరువై రిపులోక భయంకరుడు అస్మదర్థ సంధాకుశలుడు.
పద్యనాటకాల్లో కథానాయకుడిగా అయినా ప్రతినాయకుడిగా అయినా సాయి శంకర్ గళం విప్పితే చప్పట్లు కొట్టాల్సిందే. అద్భుతమైన గాత్రంతో ప్రేక్షకుల మనసు దోచేస్తారు. తన ప్రతిభతో ప్రశంసా పత్రాలు, పతకాలతో పాటు నంది అవార్డులు, హనుమ, గరుడ అవార్డులు సొంతం చేసుకున్నారీ యువ కళాకారుడు.
నేను ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాను. అలాగే ప్రవృత్తిగా పద్య నాటక రంగాన్ని కొనసాగిస్తూ తెలుగు నాటకం పట్ల, కళల పట్ల అభినవేశాన్ని కలిగి ఉండి చిన్నతనం నుండి మా తండ్రి గారి గురుత్వంలో, వారి మార్గదర్శకత్వంలో ఈ పద్యనాటక కళను ఎంచుకుని నంది అవార్డులు, ఇతర పరిషత్తుల్లో వీటన్నిటిలోనూ పాల్గొంటూ అన్ని చోట్ల బహుమతులు సాధిస్తూ ఈ తెలుగు నాటకాన్ని, ఈ పద్య నాటకాన్ని కొనసాగించి ఈ నాటకాన్ని బ్రతికించాలన్నదే మా ఆశ. దీని ద్వారా మనం పొందే ఉపయోగాలు, ఇప్పుడు కళ రావడం వల్ల నాకు కేఎల్యూలో 1,60,000 ఇచ్చి కన్సెషన్ ఇచ్చి మరీ తీసుకున్నారు కల్చరల్ కోఆర్డినేటర్ కింద. నాకు బోల్డంత communication skills, management skills, team management skills, అలాగే వేరుతో ఎలా మాట్లాడాలి, ఎలా పని సాధించుకురావాలి, ఎలా యాక్ట్ చేయాలి, జీవితం అంతేనా నాటకం, ప్రతి వారితో ఎలా యాక్ట్ చేయాలి, ఎలా ఉండాలి అనేది ఈ నాటక రంగం ద్వారా నాకు చాలా ఉపయోగాలు కలిగాయి.
సాయి శంకర్ తండ్రి కృష్ణ ప్రభుత్వ ఉద్యోగిగా గత ఏడాది నవంబర్లో ఉద్యోగ విరమణ చేశారు. తాను స్థాపించిన డాక్టర్ రామన్ ఫౌండేషన్తో పాటు శ్రీ సాయిబాబా నాట్యమండలి నిర్వహణ బాధ్యతలను కుమారుడికి అప్పగించారు. నాటకరంగాన్ని బతికించాలన్న దృఢ సంకల్పంతో యువ కళాకారులను తీర్చిదిద్దడంలో నిమగ్నమయ్యారు.
భారతీయుణ్ణి, అన్ని మతాలు గొప్పవే అని ప్రపంచ వేదికపై ఎలుగెత్తి చాటిన వివేకానందుడి వారసుణ్ణి. నాది వేదభూమి, ధర్మ కర్మ సిద్ధాంతాలను ఆచరించి ప్రవచించిన పవిత్ర భూమి.
అంటే వాడు పుట్టేటప్పటికే నేను నాటకరంగంలో బిజీగా ఉన్నాను. దాంతో నాతో పాటే బాలనటుడిగా ప్రతి నాటకంలోనూ ఉంటూ తనదైనటువంటి ఇంట్రెస్ట్ తోటి ప్రతి నాటకంలోనూ ఉండడానికి ప్రయత్నం చేసేవాడు. ఒకవేళ నేను వీడి చదువు పాడవుతుందేమో అని ఆపుదామని ప్రయత్నించినా తను మరింత బాగా చదివి తను నాకు ప్రూవ్ చేసుకుని ఈ నాటక రంగంలో కొనసాగడానికి ప్రయత్నించేవాడు. చాలా నాటకాల్లో మేము వేసినటువంటి దాదాపు ఈ సంస్థకి 28 నంది అవార్డులు వచ్చాయి. అక్కడ నాటకానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ని సమకూర్చడంలో కానీ ప్రతి చిన్నదానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ నాటకం పట్ల మక్కువను పెంచుకున్నాడు. అదే అతనికి ఒక వరంగా పరిణమించి మంచి గుర్తింపు వచ్చింది.
టెకీగా ఉద్యోగం చేస్తూనే ప్రవృత్తిగా కళారంగానికి ఊపిరిలూదడమే లక్ష్యమని శంకర్ చెబుతున్నారు. భాష, సంస్కృతుల పరిరక్షణకు యువత కదిలి రావాలని పిలుపునిస్తున్నారు.
నిఖిల ధర్మశ్రుతుల్ వేద వేదా.